AP లో బిగ్ టీవీ చేసిన తాజా సర్వేలో ఎన్డీఏ కూటమికే అధిక స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాల్లో ఎన్డీఏ కూటమి 7 స్థానాల్లో విజయం సాధిస్తుందని పేర్కొంది. 3 స్థానాలు ycp గెలుచుకుంటుందని పేర్కొంది. అదేవిధంగా విజయనగరం జిల్లాలో 9 స్థానాల్లో ఎన్డీఏ కూటమి, 4 స్థానాలు వైసీపీకి, 1 స్థానంలో టైట్ ఫైట్ ఉందని పేర్కొంది. విశాఖపట్నం 15 స్థానాల్లో 10 స్థానాలు ఎన్డీఏ కూటమికి, 3 స్థానాలు వైసీపీకి, 2 స్థానాల్లో టైట్ ఫైట్ ఉందని పేర్కొంది. కోస్తా ఆంధ్రాలోని తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 14 స్థానాలు, వైసీపీకి 3 స్థానాలు, 2 చోట్ల టైట్ ఫైట్ అని వెల్లడించింది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 9 సీట్లు, వైసీపీకి 2 సీట్లు, 4 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. కృష్ణా జిల్లాలోని 16 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 13 స్థానాలు, వైసీపీకి 2 స్థానాలు, 1 స్థానంలో టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. గుంటూరు జిల్లాలోని 17 సీట్లలో ఎన్డీఏ కూటమికి 13 సీట్లు, 3 చోట్ల ysrcp, 1 చోట టైట్ ఫైట్ ఉంటుందని వెల్లడించింది. ప్రకాశం జిల్లాలోని 12 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 5 స్థానాలు, వైసీపీకి 5 స్థానాలు, 2 చోట్ల టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. నెల్లూరు జిల్లాలోని 10 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 4 సీట్లు, వైసీపీకి 4 సీట్లు, 2 చోట్ల టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. అలాగే చిత్తూరు జిల్లాలోని 14 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 7, వైసీపీకి 6, 1 స్థానం టైట్ ఫైట్ అని తేల్చి చెప్పింది. కడప జిల్లాలోని 10 సీట్లలో ఎన్డీఏ కూటమికి 1 స్థానం, వైసీపీకి 9 స్థానాలు, ఒక చోట టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. కర్నూలు జిల్లాలోని 14 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి 2 స్థానాలు, వైసీపీకి 10 స్థానాలు, 2 చోట్ల టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. అనంతపురం జిల్లాలో ఉన్న 14 సీట్లలో ఎన్డీఏ కూటమికి 10 స్థానాలు, వైసీపీకి 2 స్థానాలు, 2 స్థానాల్లో టైట్ ఫైట్ ఉంటుందని పేర్కొంది. మొత్తంగా AP లో ఉన్న 175 స్థానాల్లో ఎన్డీఏ కూటమి 91 స్థానాలు కైవసం చేసుకుంటుందని, 44 స్థానాల్లో ycp గెలుస్తుందని, తక్కిన సీట్లలో టైట్ ఫైట్ కొనసాగుతుందని, 50-50 ఛాన్సెస్ ఉండే అవకాశం ఉందని పేర్కొంది.